హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఎర్ర బొబ్బర్లతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా పిల్లల్ని నల్ల బొబ్బర్లు తెమ్మంటే ఎర్ర బొబ్బర్లు తెచ్చారండి. నల్ల బొబ్బర్లతో పప్పుచారు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా అని నేను క్లియర్గా చెప్పలేదు వాళ్ళకి, బొబ్బర్లు అన్నాను అంతే. అంటే వాళ్ళకి తెలుసు కదా అనుకున్నా. వాళ్ళు ఎర్ర నల్ల బొబ్బర్ల బదులు ఎర్రవి తెచ్చారు. సరే ఎలాగా తెచ్చారు కదా, ఇవి వేస్ట్ చేయడం ఎందుకులే అని వీటితో వడలు చేద్దామని అనుకుంటున్నానండి. నేనైతే పావు కేజీ బొబ్బర్లు తీసుకున్నాను. అవి ముందుగా మార్నింగ్ నానబెట్టుకున్నానండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టడానికి. పిల్లలంటే చిన్నపిల్లలు ఏం కాదండి, పెద్దవాళ్ళే మా పిల్లలు. అయినా చిన్నపిల్లల్లాగా అడుగుతుంటారు ఈవినింగ్ స్నాక్స్. సరే అని పావు కేజీ నానబెట్టి మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాక అల్లం వెల్లుల్లి ముద్ద జీలకర్ర కలిపింది వేసాను కొంచెం ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం. తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కరివేపాకు అన్నీ చక్కగా కట్ చేసి పెట్టుకుని అందులో వేసేస్తున్నానండి. ఆల్రెడీ జీలకర్ర ముందే వేసాను కాబట్టి ఇంక మళ్ళీ వేయనండి ఇందులో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి వడలు ఇవి. ఒకసారి ట్రై చేయండి. అంటే ఇంకా బొబ్బర్లు మరీ అది వేస్ట్ అవుతాయి కదా, ఎందుకు కొంచెం పడేయడం అని ఇలా చేస్తున్నాను. డబ్బులు పెట్టుకున్నాం కదండి, వేస్ట్ చేయడం ఎందుకు. అలాగే తగినంత సాల్ట్ వేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదండి. వాటర్ ఎక్కువ పోస్తే ఇవి ఏంటంటే ముద్దలాగా అయిపోతుంది, అవి దేనికి పని చేయకుండా పోతాయి. మనం మ్యాక్సిమం అవి నానబెట్టినప్పుడు దానికి ఉన్న చెమ్మే సరిపోతుంది. లేదంటే మిక్సీ పట్టేస్తుంది గట్టిగా ఉందంటే లైట్ లైట్గా తడుపుకుంటూ ఉండాలి, ఎక్కువ పోయకూడదు. ఇవి కలిపేటప్పుడు కూడా చేయకూడదు, తడి చేసుకోకూడదండి. మనం వేసిన ఉప్పు ఉంది కదా, ఉప్పు వాటరే దీనికి సరిపోతుంది. అన్నీ ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే ఒక రెండు నిమిషాలు చాలా బాగుంటుంది. కొంచెం కారం కూడా వేస్తానండి నేను, అంటే కారం కారంగా ఉంటుంది, ఉత్తి పచ్చిమిర్చి కారమే సరిపోదు కదా, అందు గురించి కొంచెం కారం కూడా వేసి మనం చిన్న చిన్నగా ఉండల్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ పెట్టేసుకున్నాం, ఇందాక చూపించాను కదా పిండి, అందులో ఇప్పుడు కలుపుతానండి నేను కారము, ఇందాక వేయలేదు. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం కారం కలుపుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి బొబ్బర్లు. అంటే మామూలుగా కొంతమంది ఇవి మినప వడలంటే మినపప్పుతో చేస్తారనుకుంటారండి, కాదండి. ఎక్కువ వడలు చేసేది ఇలా బొబ్బర్లతోనే చేస్తారు. కొంతమంది అందులో ఏంటంటే మొక్కజొన్నలు కూడా, మొక్కజొన్న పిండి కూడా కలుపుతారు. అవి టేస్ట్ కోసం, కలర్ కోసం. బయట షాపుల్లో చేసి అయితే అలాగే ఉంటాయి. ఒకటండి, మనకి చేత్తో కుదరకపోతే నేను ఇది టీ వడ కట్టుకునేది ఉంటుంది కదా, దాని మీద పట్టుకుని వేస్తున్నాను. అంటే మనకు వేసేటప్పుడు గారెలు అయితే ఈజీగానే ఉంటుంది వేయడం. ఇవి వడలు కదా, కొంచెం చెయ్యి జారకుండా ఉంటుంది. అందు గురించి ఇదైతే మనకు చెయ్య కాలదు, చక్కగా షేపు కరెక్ట్గా వస్తుందని నేను ఇలా ఈ చిన్న ట్రిక్ ట్రై చేస్తున్నాను. మీకు ఎలా వీలుగుంటే అలా పెట్టుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి, ఇది తక్కువే పీల్చింది. మనం పోసిన ఆయిల్ మొత్తం అలాగే ఉంది. మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యింది పోసిన ఆయిల్లో. ఉన్న ఆయిల్ అంతా అలాగే ఉండిపోయింది. ఇంకా మనం వేస్ట్గా ఒకసారి కదా వాడింది, మనం టిఫిన్లోకి కానీ పోపుల్లోకి కానీ వాడుకుంటే బాగానే ఉంటుంది, పడేయాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లోదే కాబట్టి ఒకసారి ఇలా చేస్తాం కాబట్టి ఇంట్లో కూడా వాడుకోవచ్చు. బయట దుకాణాల కాడంటే ఆడు వేసింది వేసి వేసింది వేసి చేస్తాడు మనకి. అందు గురించి ఇంట్లో ఆయిల్ కాబట్టి ఎలాగున్నా వాడుకోవచ్చు, ఒక్కసారికి వాడింది ఏం కాదు. సరే, నా వాయిస్ ఎలా ఉందో మీకు కొంచెం కామెంట్లో పెట్టండి. ఈ మధ్యనే ఇస్తాను వాయిస్ ఎవరు ఎలా ఉంది ఏంటి అన్న ఒక్కటి, అంటే బాగా వస్తుందా వాయిస్ ఇవ్వడం అన్నది, ఏమన్నా బ్యాడ్గా ఉందా కొంచెం తెలుసుకోవడం కోసమండి రిక్వెస్ట్ చేస్తున్నాను. వాయిస్ గురించి మాత్రం కొంచెం చెప్పండి. సరేనండి, చూడండి వడలు ఎలా ఉన్నాయి, టేస్ట్ ఫ్లేవరు మొత్తం కలరు అదిరిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని మాత్రం అడగను, అది మీకు నచ్చితే ఎలాగోలా చేస్తారనుకో. లైక్ మాత్రం కొంచెం చేయండి. ఏం లేదు, వీడియో ముందుకు వెళ్ళొద్దని అంతే, కొంచెం కొంతమందికి రీచ్ అవుద్దని, అంతకు మించి ఏం లేదు. ఇంతకీ వడలు ఎలా ఉన్నాయో చెప్పలేదు. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఉంటానండి మరి, బాయ్.